ఏంటే ఇది? ఏం జరిగింది? ఈ మామూలు దెబ్బలు కాదే, ఎవరు కొట్టారు?
Arunasri major, good. ఈ పెళ్లికి సాక్షులు ఎవరైనా వచ్చారా?
వచ్చాం సార్.
ఏమా, ఈ పెళ్లి నీకు ఇష్టమేనా?
ఇష్టమే సార్.
నీకు?
ఇష్టమే సార్.
సరే, ఇక్కడ మీ సంతకం. హలో, అవునండి.
సబ్ రిజిస్ట్రార్ గారేనా? మీరు అక్కడ పెళ్లి చేయబోయే అమ్మాయి తండ్రిని. దయచేసి మీరు ఆ పెళ్లిని పదిహేను నిమిషాలు ఆపండి సార్.
I'm sorry, వాళ్ళిద్దరు మేజర్స్, వాళ్ళిద్దరికీ ఓకే. వాళ్ళ తరపున సాక్షులు కూడా వచ్చారు. లాస్ట్ మినిట్లో ఆపలేను. I'm sorry.
Sir, నా కూతురు మోసపోయింది. ఆ ఇడియట్కి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది. ఒక్క పది నిమిషాలు ఆపండి. పోలీసులు తీసుకుని సాక్ష్యాలతో సహా వస్తున్నాను, ప్లీజ్.
చూడండి, వాళ్ళు నెల రోజుల కిందే ఈ పెళ్లికి అప్లై చేశారు. నా డ్యూటీ నేను చేస్తున్నాను, లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేయాలని. I'm sorry.
Sir, ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయండి. నేను నిరూపించలేకపోతే పెళ్లి చేసేయండి sir. Please sir, please.
Okay okay, పది నిమిషాలు వెయిట్ చేద్దాం.
సార్, మా నాన్నగారేనా మీతో మాట్లాడింది?
అవునమ్మా, అబ్బాయికి ఇంతకు ముందే పెళ్ళయిందంటున్నారు.
లేదు సార్, మా నాన్నకి మా ప్రేమంటే ఇష్టం లేదు. ఆయన మాటలు నమ్మకండి ప్లీజ్ సార్.
కాదు, సాక్ష్యాలతో వస్తానంటున్నారు, చూద్దాం.
ఈ పెళ్ళెలాగే ఆపాలని అలా చెప్పారు సార్.
మీ నాన్న చెప్పేది అబద్ధమైతే నేను ఈ పెళ్లి చేయిస్తాను.
సార్, మా పెళ్లి జరిపించండి ప్లీజ్ సార్.
నువ్వెంతకాలం నుంచి ప్రేమిస్తున్నావు?
రెండు సంవత్సరాల నుంచి.
ఈ అమ్మాయే కావాలనుకునేవాడివి పది నిమిషాలు వెయిట్ చేయలేవా?
కష్టం సార్, కుర్రాళ్ళు కదా.
మీరు
కార్పొరేటర్ని, వాడికి బ్రదర్ని, పెళ్లి జరిపించండి.
ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి.
యాభై వేలు సరిపోతుందా?
లోపల పెట్టుకో.
చాలదా?
నిన్ను సంవత్సరం లోపలేయడానికి ఇది చాలు, పెట్టుకో.
టైం అవుతుంది, త్వరగా పెళ్లి చేయి.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
ఏంట్రా నీ హెడ్ వెయిట్? మంచో చెడో నీకు అనవసరం, నీ డ్యూటీ నువ్వు చేయి. చేయి చేయి చేయరా. ఈ ఆస్తి కోసం సంవత్సరం నుండి ఎన్నో స్కెచ్లు వేసి అమ్మాయిని ఇక్కడ దాకా తీసుకొచ్చా. చివరి పది నిమిషాల్లో నా ప్లాన్ పాడు చేయొద్దు. చేయి చేయరా పెళ్ళి చేయి.
ఆ రివాల్వర్ రెడీ. ఏయ్, వీళ్ళందరినీ తీసుకొని పదండి. దొంగ పెళ్లి చేస్తావరా? పదరా.
నీ అంతు చూస్తా.
చూసావులే, పదరా. పద.
చూడమ్మా, ఇందాకే చెప్పాను, నా డ్యూటీ చేయాలి కాబట్టి ఇలా పెళ్ళిళ్ళు చేయిస్తున్నాను. కానీ ప్రేమ పెళ్ళిళ్ళంటే నాకు ద్వేషం. ఇలా ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను, వాళ్లలో సగం మంది జీవితాలు పాడైపోయాయి. నువ్వు ఇంకా అదృష్టవంతురాలివి. మీ నాన్న సరైన సమయానికి వచ్చి పెద్ద ప్రమాదం నుంచి నిన్ను తప్పించాడు. ఇదిగో, ఇక నిన్న మీ నాన్న మాటలు విను. ఒక ఆడపిల్ల తండ్రిగా చెప్తున్నాను, మీ నాన్న బాధ ఏంటో నాకు తెలుసు. ప్లీజ్.
అమ్మా, సినిమాకి టైం అవుతుంది. నువ్వు ఫస్ట్ రెడీ కా, నాన్నగారు కూడా వచ్చేస్తుంటారు.
మీ నాన్న సంగతి నాకు బాగా తెలిసే, ఆయన అప్పుడే రారు.
ఈ రోజు ఖచ్చితంగా వస్తానని నాతో చెప్పారు. చూసావా డాడీనే. హలో డాడీ, ఎక్కడున్నారు?
ఆఫీస్లో.
ఇంకా ఆఫీస్లో ఉన్నారా? అమ్మ చెప్పింది కరెక్ట్ అనమాట, మీరు మాత్రం రారు.
లేదమ్మా, కొంచెం లేట్ అవుద్ది, అది చెప్పడానికే ఫోన్ చేశాను. మీరు రెడీగా ఉండండి.
ప్రతిరోజు సేమ్ డైలాగ్. సినిమాలు మారిపోతున్నాయి కానీ మీరు మాత్రం మారట్లేదు.
సారీ రా, ఫైవ్ థర్టీ షార్ప్గా అక్కడ ఉంటాను.
ఈ రోజన్నా రాకపోతే అమ్మ దగ్గర నా పరువు పోతుంది నాన్న, ప్లీజ్. ఇవాళ ఎలాగైనా మనం ఫస్ట్ షోకి వెళ్ళాలి.
ఎవరండి మీరు?
వస్తారు కదూ?
ఏం కావాలి?
ఎవరమ్మా?
ఎవరమ్మా? నాన్నగారేనా?
హలో, ఎవరమ్మా?
లైన్లో ఉన్నారా? ఇది ఇలా ఇటు ఇటు నేను మాట్లాడతాను. హలో, అప్పుడే మర్చిపోయావా?
ఎవరు?
ఉదయం జరగవలసిన పెళ్లి ఆపి దగ్గరుండి అరెస్ట్ చేయించావు కదా. ఇప్పుడే డైరెక్ట్గా స్టేషన్ నుంచి వస్తున్నా నీ ఇంటికే.
రేయ్,
పెళ్లి చేసుకుని హాయిగా ఉండాల్సిన నా తమ్ముడు ఇంకా స్టేషన్లోనే ఉన్నాడు. ఎవడి కూతుర్నో నా తమ్ముడు పెళ్లి చేసుకుంటే మధ్యలో నీకేంట్రా? అయినా నీ కూతురు పెళ్ళి అయినట్టు ఆ పెళ్లి ఆపేసావేంట్రా?
రేయ్
ఇప్పుడు నీ కూతురు పెళ్లి ఇక్కడ నేను చేస్తున్నాను, ఆపుతావా? ఆపుకో.
రే, నా కూతురు నేను చేద్దాం. రేయ్ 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 రే, నా కూతురు.
పారిపోమ్మా, మా అమ్మాయిని ఏం చేయొద్దు, ఆగండి.
ఎక్కడికి ఎక్కడికి? ఆ రేయ్, దీన్ని మీలో ఎవడ కట్టుకుంటాడ్రా?
అన్నా నేను కట్టుకుంటానే.
నువ్వా కొడక? ఎన్నిసార్లు పెళ్లి కొడుకు అవుతావురా?
నాలుగోసారన్నా.
నీ అందానికి నాలుగో పెళ్లి కావాలరా?
నా అందంకేం తక్కువ అన్నా, చిన్న పర్సన్ది ఫేర్ అండ్ లవ్లీ రాసిన.
ఆ <laughs> అయితే దీనికి నీ ఫెయిర్ అండ్ లవ్లీ ఫేసే కరెక్ట్ రా. ఆ.
<laughs>
నానా
నాన్న, అన్నయ్య.
లోపలికి
ఏంటండి ఇది? రెండు నిమిషాల ముందు వాడు రాకపోతే దీని జీవితం ఏమయ్యేది?
మాట్లాడొద్దు. నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. ఎవడో దారిన పోయేవాడి దయ నాకు అక్కర్లేదు.
అలా మాట్లాడద్దండి, ఎంతైనా వాడు మన కన్న కొడుకు.
ఎవడే కొడుకు? వాడిని ఇంటి నుంచి పంపించిన రోజే చచ్చిపోయాడు. ఈ ఇంట్లో ఉన్నది మన ముగ్గురమే. కొడుకు లేడు, వాడు చచ్చిపోయాడు. లేడు.
ఏంటి అని ఇంకా సీరియస్ గానే ఉన్నాడా? నేను డీల్ చేయనా?
అంత లేదురా చిన్న, కిక్కురాడు ఇరిగిపోగలదు. భూమికి మూడు అడుగులు లేడు, డీల్ చేస్తారంట. హే, రాజాడు వచ్చాడు, వాడే చూసుకుంటాడులే.
నువ్వు చచ్చావన్నంత మాత్రం చచ్చినట్టేనా? నాన్న కోపంలో ఏదో అంటే బాధపడతావేంటి? నువ్వు ఆయన కొడుకువి కాదు, ఇప్పుడు మా ఫ్రెండ్వి. ఒక్క విషయం గుర్తుంచుకో అశోక్, నాన్న ఏదేనంటే నువ్వు ఒక్కడివే బాధపడతావు, కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం.
ఎవడ్రా ఎవడ్రా నీకు చెప్పింది నేను బాధపడుతున్నానని?
అంటే నువ్వు ఫీల్ అవ్వడం లేదా?
ఫస్ట్ టైం అయితే కదరా ఫీల్ అవ్వడానికి, అలవాటైపోయిందిలే. కానీ ఇక్కడ ఇక్కడ నొప్పిగా ఉందిరా. ఈ నొప్పి ఎంత ఎక్కువ అవుతే నాన్న మనసు మార్చుకుని ఇంటికి నన్ను పిలిచిన రోజు ఆనందం అంత ఎక్కువగా ఉంటుందిరా. పిలుస్తాడు, తప్పకుండా పిలుస్తాడు, పిలుస్తాడు. నువ్వేంట్రా బాబు మొహంలా పెట్టేశావు? నాన్న తిట్టింది నన్ను, నిన్ను కాదు కదా. నవ్వరా బాబు, మొహం చూడలేక చచ్చిపోతున్నాను.
బాకీ తీర్చమంటే నవ్వుతావేంట్రా?
నీ బండికి చేసిన రిపేర్లకి నీ బాకీ ఎప్పుడో చెల్లైపోయింది.
ఏంటి జోకా? రెండు సార్లు రిపేర్ చేస్తే సరిపోద్దా?
ఏంటి రెండు సార్లే? గత ఆరు నెలలుగా నీ బండి మీ ఇంట్లో కన్నా మా షెడ్లోనే ఎక్కువ ఉంది.
నన్ను రెచ్చగొట్ట మాకు, నేను అస్సలే మనిషిని కాదు.
ఆ విషయం నీకు కూడా తెలిసిపోయిందన్నా?
I love you.
ఎవడే వాడు అంత పబ్లిక్గా నీకు I love you చెప్పాడు? ఎంత ధైర్యం వాడికి? ఓకే ఓకే, ఏదో నువ్వు చూడటానికి బాగానే ఉంటావు, అయితే మాత్రం నీకు I love you చెప్పేస్తాడా? అసలు డాన్స్ క్లాస్కి బయలుదేరిందాన్ని నువ్వు ఆ రోడ్లోకి ఎందుకు వెళ్ళావు? ఓకే వెళ్ళావు, ఏదో మ్యూజిక్ వినపడితే డాన్స్ చేసాడు ఏంటి? అయినా వాణ్ణి నువ్వెందుకు వదిలేసావే? ఓకే ఓకే, నీ పేరేంటో నాకు తెలియదు సుబ్బారావు, ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు. నీకు ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉన్నా ఇక్కడితో ఆపే.
I love you.
మళ్ళీ నా కంటికి కనపడ్డావో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నా రేంజ్ ఏంటో నీకు తెలీదు.
తప్పు తప్పు ఏసే నా కొడుకుని. ఈ జేపీని ఎవరు ఎవ్వరు టచ్ చేయలేరు. చంపు చంపు నా కొడుకుని. సౌండ్ రాకుండా నోరు మూసి గుండెల్లో పొడువు, గుండెల్లో గుండెల్లో పొడువు. ఇదిగో ఇది కూడా తీసుకో, పొడువు. అది శభాష్, అది శభాష్.
ఆ కేకే గాని చూసుకుని రెచ్చిపోయాడు నా కొడుకు.
అందుకే చచ్చాడు తమ్ముడు. ఆ కేకే నా కింద నా కాళ్ల కింద బతికిరోడ్రా.
లేదన్నా, వీణ్ణి చంపితే చాలు. బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు ఆ కేకే గాడు.
అంతవరకు వాడు బతకడు. ఆ కేకే గాన్ని చంపటం వీణ్ణి చంపినంత ఈజీ కాదు తెలుసు. అందుకే బీహార్ నుంచి మనుషుల్ని దింపుతున్నా. ఆ కేకే గాడికి వాళ్లే కరెక్ట్. వాళ్ళు సాక్ష్యాలే కాదు, వాడి శవాన్ని కూడా దొరకకుండా చేస్తారు. డేవిడ్ రా, చెప్పు.
అన్నా, బీహార్ వాళ్ళు సిటీలోకి వచ్చేసారన్నా.
చూడు డేవిడ్, వాళ్ళని రిసీవ్ చేసుకుని కావాల్సిన అరేంజ్మెంట్ చూసుకో. ఈ పని నువ్వు జాగ్రత్తగా డీల్ చేస్తావని నీకప్పచెప్పా. వాళ్ళు వచ్చినట్టు మూడో కంటికి కూడా తెలియకూడదు, ఓకే?
అలాగే.
David Raj.
ओ डेविड राज, आ जाओ। बोलो भाई, हमारा जेबी साहब कैसा है?
एकदम बढ़िया है।
ओके बैठो।
जेपी साहब ने भेजा आपके लिए।
जेबी साहब ने भेजा?
इधर इधर आपको सब ठीक है ना?
మాకు తెలుగు వచ్చు. ఇక్కడ చాలా మర్డర్లు చేసాం. మాకు తెలుగు అవసరం. డబ్బు తెచ్చావా?
డబ్ పని పూర్తయ్యేంతవరకు జాగ్రత్త. కేకేని చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు. ఈ హోటల్లో సేఫ్టీ.
బచ్చేలా మాట్లాడుకు. ఈ హోటల్ మాది, నువ్వేం ఫికర్ చేయకు.
కేకే సంగతి మీకు పూర్తిగా తెలీదు. చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా?
ప్లానా? ప్లాన్ చేయడానికి ఏమైనా ఇల్లు కడుతున్నామా? అరే తమ్ముడు, ఎక్కడుంటాడో చెప్పు, వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు, ఎప్పుడు వేయాలో చెప్పు. బాస్ డైరెక్ట్గా వెళ్ళి పటాక్ లేపేస్తా, అంతే, కేల్ కత్తాం.
K K is a very dangerous fellow. మీరు ఒక అడుగు ముందుకేస్తే.
అరే చూప్, అంతా ఉనికిపోతావేం? The Bihari gang. వంద మర్డర్లు చేశాం, సీఎంని కూడా లేపాం. కేకే ఒక లెక్క. డర్తా హై సాలా.
అరే భాయ్, నువ్వు ఈ ఫీల్డ్ లో పైకి రావు, ఫిగర్ మత్ కరో, కేకే కా పుట్టో దిఖావా జావ్.
వాళ్ళు వచ్చినట్టు మూడో కంటికి కూడా తెలియకూడదు. ఓకే?
అలాగే ఉంటా అన్న.
Thank you Mister David, information ఇచ్చినందుకు.